Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ప్రతి స్థలములోనూ నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించేదను. నిర్గమకాండం ఇరవై ఇరవై నాలుగులో చెప్తున్నాడు దేవుడు. ప్రతి స్థలములో నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు. నమ్ముతున్నారా? ఎస్, నువ్వు చేస్తున్న ప్రతి పనిలో, ప్రతి చోట, ప్రతి దాన్ని దేవుడు ఆశీర్వదించాలన్న దేవుని యొక్క ఉద్దేశం. హల్లెలూయా. మీరు ఫలించాలి, బహుగా ఫలించాలి. నా ప్రియుడా, నీ ఆత్మలో వర్ధిల్చిన వరకు అన్ని విషయాల్లో వర్ధిల్లాలి, అన్ని విషయాల్లో ఫలించాలి. అది దేవుని యొక్క ఉద్దేశమైనది. నమ్మనటువంటి వారు ఈరోజే దీన్ని స్వతంత్రించుకుందరుగాక. హల్లెలూయా. ప్రతి స్థలంలో కూడా నీ యొద్దకు వచ్చి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడంట. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం నెరవేర్చేసావు, నీకు వందనాలు. ప్రతి వారి జీవితంలో నెరవేర్చినందుకు నీకు వందనాలు. ప్రతి జీవితంలో నెరవేర్చినందుకు నీకు వందనాలు దేవా. ప్రతి స్థలంలో మా యొద్దకు వచ్చి మమ్మల్ని ఆశీర్వదిస్తున్నందుకు నీకు వందనములు చెల్లిస్తూ, ఈ వాగ్దానం నెరవేర్చినందుకు వందనం చెల్లిస్తూ, నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.